SwetchaTV Culture సాహితీ ప్రతిభ ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం జీవనాడి 74లో తొలినాటి తెలంగాణ కథలు రెండింటిని పరిచయం చేయబోతున్నాం. వ్యాఖ్యాత జీవన్. భౌగోళికంగా, చారిత్రకంగా, సాంస్కృతికంగా తెలంగాణ ప్రాంతం మిగతా తెలుగు ప్రాంతాల కన్నా భిన్నమైంది. కోస్తాంధ్ర ప్రాంతాలు ఆనాడు బ్రిటిష్ వలస పాలనలోని మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగంగా ఉంటే, దక్కన్ పీఠభూమిలోని తెలంగాణ చిరకాలంగా కుతుబ్ షాహీలు, ఆసఫ్ జాహీలైన ముస్లిం పాలకుల పాలనలో ఉండేవి. విద్యాధికులు కోస్తాంధ్రలో ఇంగ్లీష్ చదువుకుంటే తెలంగాణ వారు ఉర్దూ నేర్చుకున్నారు. భాషా విషయంగా చూసినా రాజ్యభాష ఉర్దూ కావటం మూలాన తెలంగాణలో మాతృభాష అయిన తెలుగు తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. అందున తెలంగాణలో అక్షరాస్యత శాతం అత్యల్పంగా ఉండేది. ఈ భౌతిక పరిస్థితులతో దృష్టిలో పెట్టుకుంటే తప్ప తెలంగాణలోని కథా వికాసం మనకు అర్థం కాదు. కోస్తాంధ్ర రచయితలు ఇంగ్లీషు భాషా సాహిత్యాలతో ప్రభావితులైతే తెలంగాణ రచయితలు ఉర్దూ, పారసీల ప్రభావానికి లోనయ్యారు. వీరిపై మున్షి ప్రేమ్చంద్, కిషన్ చందర్ లాంటి వారి ప్రభావం అధికంగా ఉండేది. ఫ్యూడల్ నిరంకుశ పాలనలో ఎదిగిన విద్యావంతులు అభ్యుదయ భావాలతో, సామాజిక స్పృహతో ఇక్కడ రచయితలుగా మారారు. అందువలన ఇక్కడి కథానికా ప్రక్రియ అటువంటి ప్రగతిశీల భావాలతోనే ప్రారంభమైంది. గ్రంథాలయోద్యమం, పత్రికోద్యమం, ఆంధ్ర జనసభ, ఆంధ్ర మహాసభల ప్రభావాలతో అది వికసించింది. మహోజ్వల తెలంగాణ రైతాంగ పోరాటంతో విస్తరించింది. తెలంగాణ ప్రాంతం బృహత్కథ కాలం నుంచి మంచి కథలకు కాణాచి. సాంప్రదాయక సాహిత్యంలో కానీ జానపద సాహిత్యంలో కానీ కథా కోవిదులున్నారు. మౌఖిక సాంప్రదాయానికి చెందిన కథా ప్రక్రియ సర్వకళల సమాహారమై ఆధునిక కాలంలో వచన ప్రక్రియగా రూపొందింది.
మానవ జీవిత వ్యాఖ్యానంగా, జనజీవితాలను ప్రతిబింబించే ప్రక్రియగా అది రూపొందింది. బ్రిటిష్ ఆంధ్రలో కథ ఆవిర్భవించిన కాలంలోనే తెలంగాణలో కూడా కథానికా ప్రక్రియ ప్రారంభమైంది. మాడపాటి హనుమంతరావు హృదయ శల్యము అనే కథ గురజాడ దిద్దుబాటు కథతో పాటు ఆంధ్ర భారతిలో 1912లోనే అచ్చయింది. ప్రారంభకాలంలో ఇక్కడి కథలు గ్రాంథిక భాషలో రాయబడినప్పటికీ క్రమేణా వ్యావహారికంలోకి పరావర్తనం చెందాయి. తెలంగాణ సామాజిక స్థితిగతులను, సామాజిక చలనాలను, పోరాటాలను అవి ప్రతిబింబించాయి. దేశంలో మరెక్కడా లేని విధంగా వెట్టి అనే క్రూరమైన దోపిడీ రూపం ఇక్కడ అడుగడుగునా తారసపడేది. అంటరాని వారి నుంచి అగ్రవర్ణాల దాకా ఈ వెట్టి చాకరీకి గురైన వారే. కులవృత్తుల వారు తమ పనులనైనా వదులుకోవాలి కానీ వెట్టి చాకరీ నుంచి తప్పుకునే పరిస్థితి ఉండేది కాదు. చాకలి, మంగలి, వడ్రంగులు, కమ్మరులు, కుమ్మరులు ఒకరేమిటి సమస్త వృత్తి కులాలు దొరలకు, పటేల్ పట్వారీలకు వెట్టి చేయాల్సిందే. అలాగే దౌరాలకంటూ వచ్చే అధికారులైన గిరిదావర్లు, తహసీల్దార్లు, పోలీసులు మొదలైన వారందరికీ వెట్టి చాకరీ చేయాల్సి ఉండేది. ప్రతిఫలం లేకుండా చేసే ఇటువంటి సేవను వెట్టి అంటారు. ఇందులో రైతులకు కూడా మినహాయింపు ఉండేది కాదు. తమ అరకలను ముందుగా దొరకు కట్టిన తర్వాతనే వారి సొంత భూమిలో అడుగు పెట్టాల్సి ఉంటుంది. ఇటువంటి సామాజిక దురన్యాయం ఇక్కడి జీవన నవనాడులను కుంగదీసింది. తెలంగాణలో భూకేంద్రీకరణ చాలా హెచ్చుగా ఉండేది. దొరలు, భూస్వాములు, దేశ్ముఖులు, దేశపాండేయులు మొదలైన వారు వేలాది ఎకరాలకు అధిపతులుగా ఉండేవారు. మొత్తంగా చూస్తే నైజాం రాజ్యంలో అంతర్భాగమైన తెలంగాణ ఫ్యూడల్ చిమ్మ చీకట్లలో మగ్గిపోయింది. ఇటువంటి సామాజిక వాస్తవికతలను తొలినాటి తెలంగాణ కథలు ప్రతిబింబించాయి. అమానుషమైన వెట్టి చాకిరీని గురించి అనేక కథలు ఇక్కడి నుంచి వచ్చాయి. అందులో ముఖ్యమైనవి వెట్టిమాదిగ, వెట్టి చాకలి దినచర్య. ఆ రెండు కథలను ఇప్పుడు వినండి. ముందుగా వెట్టిమాదిగ అనే కథ వినిపించబోతున్నాం.
రచయిత గురించిన వివరాలు సంక్షిప్తంగా ఇప్పుడు వినిపించబోతున్నాం. అజ్ఞాతవాసి పేరిట ఈ కథ వెలువడింది. ఆయన అసలు పేరు మ్యాదరి వెంకట భాగ్యరెడ్డి వర్మ. ఆయనను గురించిన పరిచయం క్లుప్తంగా. వెట్టిమాదిగ అనే ఈ కథ 1932లో భాగ్యనగర అనే పత్రికలో వెలువడింది. హైదరాబాద్ రాజ్యంలో దళితుల అభ్యున్నతికి తన జీవితాన్ని అంకితం చేసిన భాగ్యరెడ్డి వర్మ భారతదేశమంతా తిరిగి నిమ్న జనోద్ధరణకు చేయాల్సిన కృషిని ఉద్బోధించాడు. ఆది హిందూ గ్రంథమాలను ఏర్పాటు చేసి దాని తరఫున ఎన్నో పుస్తకాలు వెలువరించాడు. ఆయన ఉపన్యాసాలు పుస్తక రూపంలో అచ్చయి ఆ కాలంలోనే విస్తృత ప్రచారం పొందాయి. 1888లో హైదరాబాద్లో జన్మించిన భాగ్యరెడ్డి వర్మ 1906లో జగన్మిత్ర మండలిని ఏర్పాటు చేసి సాంఘిక సేవా కార్యకలాపాలను చేపట్టాడు. దురాచారాలు, అస్పృశ్యతా నివారణ, దళితుల విద్యాభ్యాసం, బాల్య వివాహాల నిషేధం, దేవదాసి నిర్మూలన మొదలైన లక్ష్యాలతో ఆయన నిరంతరం కృషి చేశాడు. 1931లో భాగ్యనగర్ పత్రికను, 1937లో ఆది హిందూ పత్రికను స్థాపించి సాహిత్య, సాంస్కృతిక సేవా రంగాలలో విశేషమైన కృషి చేశాడు. గ్రంథాలయోద్యమం, పత్రికా ఉద్యమం, ఆంధ్ర మహాసభల ఉద్యమాల్లో చురుకైన పాత్ర పోషించిన భాగ్యరెడ్డి వర్మ హరికథలు, బుర్రకథలు, నాటకాల ద్వారా ప్రజల్ని, ముఖ్యంగా దళితుల్ని చైతన్యవంతుల్ని చేశాడు. ఈయన 1937లో హైదరాబాదులో మరణించారు. ఆ కథను ఇప్పుడు చూద్దాం. కథ వెట్టిమాదిగ, కథారచయిత భాగ్యరెడ్డి వర్మ. ఇహ కథలోకి పోదామా? పోలీసు పటేలకు రామిరెడ్డి గ్రామ చావడిపై కూర్చొని ఉండెను. అతడేదో తొందర పనిచే మనోవైకల్యము గలవాని వలె కన్పట్టుచుండెను. రామిరెడ్డి గ్రామమునందు పలుకుబడి గల రెడ్డి కుటుంబమున జన్మించెను. ఈతనికి సుమారు 200 ఎకరముల భూమి గలదు. దీని వలన సంవత్సరమునకు ఇంచుమించు 500-600 ఆదాయము వచ్చును.
మన రెడ్డిగారికి తెలుగునందును ఉర్దూ భాష ఎందును కొంత జ్ఞానము కలదు. అయినను వాక్పటిమలో ఈతనిని సరిపోవు పోలీసు పటేండ్లు అరుదుగానుందురు. గ్రామంలో ఒకనితో ఇంకొకనికి కలహములు కలిగించుటయందు ఈతను పెట్టినదే పేరు. గ్రామంలో రెడ్డిగారిని మనసారా దూషించని వారు లేరని చెప్పినా తప్పు కాదు. అయినను వీరికి జంకియో లేక వారితో ఏదేని పని కలుగునో అని అందరూ వీరిని గౌరవ భక్తులతో చూతురు. రెడ్డిగారితో కించిత్ విరోధం ఎవరికైనాను కలిగిన అతడు అచ్చటి నుండి వేరొక గ్రామమునకు లేచిపోవలసినది. లేనిచో అతడు కష్టనష్టములకు పాల్గొటయేగాక కొద్ది దినములలోనే ఏదేని నేరము కింద న్యాయస్థానమునకు ఇడవబడి నేరారోపితుడై శిక్షకు పాత్రుడు అయినను కావలయు. లేదా దుండగుల పాలై అన్నమో రామచంద్రాయను సప్తాక్షరి మంత్రోపాసననైనను చేయవలయును. ఈ కారణము వల్లనే చండశాసనుడు రామిరెడ్డి గారనిన గ్రామ ప్రజలకు మిక్కిలి భయము. రామిరెడ్డి గారికి అత్యవసరమైన కార్యముపై మూడామడ దూరంపైనున్న అతని బంధువుని ఇంటికి ఉత్తరము పంపవలసి ఉండెను. తలారిని ఊరివంతు మాదిగను పిలుచుకొని వచ్చుటకై పంపెను. కానీ తలారి రిక్తహస్తములతో వచ్చి వంతు మాదిగ వారికి ఈరోజు ఆవశ్యక కార్యము కలుగుటచే రాజాలను అనెను అని రెడ్డిగారితో నుడివెను. ఇది వినగానే రెడ్డిగారు తోకతొక్కిన కాలభుజంగం వలె క్రుద్ధుడై, ఏమి వంతు మాదిగకు ఆవశ్యకమైన పని గలదా? నా పని ఎవరు చేయుదురు? నీ తాతనా లేక నీ ముత్తాతనా? నీకు బుద్ధి లేదు. తుచ్చుడగు మాదిగవారిని పిలుచుకొని రాక ఇంకను సిగ్గులేక నాతో చెప్తున్నావా? నీకింతైనను సత్తువ లేదా అనుచు పాదముననున్న చెప్పును ఊడదీసి తలారిని కోపమడుగు వరకు మోది 5 నిమిషములలో మాదిగవాడు రాకున్నా నీ ప్రాణముల తీసెదనని బెదిరించెను. తలారియు పటేలు గారి ప్రతాపమెరిగిన వాడొకటచే కిక్కురుమనక మాదిగవాడ దారిపట్టెను. పటేలు గారికి క్రోధముడుగక ఇట్లు తిట్టనారంభించెను. ఏమి మాదిగవానికి ఆవశ్యక కార్యమా? ఇక్కడ సర్కారు పనిని ఎవరు చేతురని తలచెను? నేడు రేపటి కాలమే మారినది. మాదిగలకు కూడా కన్నులు నెత్తికెక్కి కిందు మిందు కానరాకుండనైనవి.
రేపే వీరి పని పట్టించెదను. ఈసారి వీరి మాన్యమును చేయించకున్నా నేను రామిరెడ్డినే కాను. ఇప్పుడు అదేమి విచిత్రకాలమో గాని సర్కారునిన అందరికీ నిర్లక్ష్యమే కలిగినది. పాపము వారిని ఎందుకు కష్టపెట్టవలనని దయతలిచిన వారు నెత్తికెక్కిపోతున్నారు. అందుకనే పెద్దలు చెప్పుతో నలుగురు ఆచవలసి ఉందని చెప్పిరి. వెట్టంటే వీరికి కష్టమట. వీరిని ఊళ్ళో ఉండనిచ్చినదెందుకు? వీరికి రైతులతో బిచ్చము బలిపెట్టించేదెందుకు? ఇంట్లో కూర్చొని దొరల వలె తినుటకు కాబోలు. ఇక నా ప్రతాపమును చూపింతును, వీరల కొంపలు నాశనము చేతును, ఎవరడ్డమొచ్చెదరో చూచెదనుగాక. కార్తీక మాసం 6 నెలలు కష్టపడి గింజలు పండించుకొని 4-5 నెలల వరకు కలియో గంజియో త్రాగుదుమని ఉవ్విళ్ళూరుచు పండించిన ధాన్యపు కుప్పలను కొట్టుకొను సమయమది. బొక్కెనలకు తొండములిచ్చి వ్యవసాయమునకు కావలసిన ఇతర పరికరములను ఒసగి మీదు మిక్కిలి భూకామందుతో కలిసి రాత్రింబగళ్ళు పనిచేసిన వెట్టి ఫలితము ఇప్పుడే తేలగలదు. ఆ దినమున మాదిగ మల్లడు వంతు పోవలసి ఉండెను. కానీ నాడే అతడు వెట్టి చేసిన భూకామందు కుప్పలు కొట్టుచుండెను. అందుచే మల్లడు సంకటమునకు చిక్కెను. ఒకవేళ వెట్టి పనికి పోయినచో గవ్వ లాభముండకపోవటయేగాక రావలసిన బిచ్చములో తగ్గగును. వెట్టి మానినచో పాషాణ హృదయుడు పటేలు గారి క్రోధాగ్నికి ఇంధనముగా నుగుదురు. ఇట్లా చింతించుచు పటేలు గారిని బతిమాలుకొని నేటికి ఇంకొకరిని తోలుటకు ఒప్పించుటకై పటేలు గారి సన్నిధానమునకు పోవటకై ప్రయాణమయ్యను. ఇంతలోనే తలారి కోపఘూర్ణిత నయనములతో వచ్చి మల్లనిని తిట్టుచూ కొట్టుచూ పటేలు గారి కడకు ఈడ్చుకొని పోదొచ్చెను. అధైర్యుడును న్యాయశాస్త్రమననేమో ఎరుగనట్టియు మన మల్లడు ఎవరి ధైర్యము చూచుకొని తలారిని ఎదిరింపగలడు? పటేలుగారు ఇతనిని చూచుటయే తడవుగా చేతిలోని కర్రను సవరించుకొని మల్లని పైబడెను. మల్లడేమైనా మరలా కొట్టగలడా అను ధైర్యముతో అతడు చేతులు నొప్పి ఎత్తు వరకు మర్దించెను. ఎంత కొట్టినను మల్లడు నోరైనా ఎత్తలేదు. తుదకు మల్లడు దెబ్బలకు ఆగలేక స్పృహ తప్పి పడిపోయెను.
నెత్తిపైన బలమగు గాయము తగిలెను. నెత్తురు వరదలై ప్రవహింపదొడగెను. నెత్తురును కనుల చూచిన తోడనే పటేలు గారి కోపము శాంతించెను. అంతా అతడు తలారితో తన భృత్యులనిద్దరినీ పిలిపించి మల్లనిని ఇంటి వద్ద విడిచిరమ్మనెను. వారును శవాకారముగానున్న అతనిని ఇంటికి కొనుబోయిరి. సుమారు 5-6 నెలల వరకును మల్లడు వ్యాధిపీడితుడై కూర్చున్న చోట నుండి లేవలేని వాడై పడి ఉండెను. ఇన్ని దినములను తిన తిండి లేక కట్టబట్టలేక ఆలుబిడ్డలు కృషించి ఉండిరి. ఇది ఎంతయు కనులార చూచుచుండెడు పటేలుగారు ఒక కాని అయినను సహాయము చేయలేదు. రామిరెడ్డి ఎంత కఠినాత్ముడో పాఠకులే గ్రహింపవలెను. ఇట్టి పటేండ్లు దేశమునందు ఇంకెంతమంది గలరో ఊహించుకొనుడు. సేకరణ భాగ్యనగర పత్రిక నుండి 1932. ఇప్పుడు ఇటువంటిదే మరో కథ. కథ పేరు వెట్టి చాకలి దినచర్య. కథారచయిత ఆవుల పిచ్చయ్య. కథా రచయితను గురించినటువంటి వివరాలు సంక్షిప్తంగా. వెట్టి చాకలి దినచర్య అనే ఈ కథ మొదటిసారిగా అడవి బాపిరాజు సంపాదకత్వంలోని మీజాన్ దినపత్రికలో 1946లో వెలువడింది. అంతగా చదువుకోకపోయినప్పటికీ సమాజంలోని అన్యాయానికి స్పందిస్తూ ఆయన రాసిన కథలను మీజాన్ దినపత్రిక తగినంత ప్రాధాన్యత ప్రాచుర్యం కల్పించి ప్రచురించింది. 1919లో సూర్యాపేటలో జన్మించిన పిచ్చయ్య తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొని జైలు శిక్షను అనుభవించారు. 23/5/1947 నుండి 3/6/1949 వరకు హైదరాబాదు, నల్లగొండ, బీడ్, మహారాష్ట్ర జైళ్లలో శిక్షను అనుభవించారు. ఈయన రాసిన కథలకు ప్రాచుర్యం రావటానికి తిరుమల రామచంద్ర ప్రధాన కారకుడు అని చెప్పవచ్చు. కమ్యూనిస్టు పార్టీలో కీలక కార్యకర్తగా, కురియర్గా ఉంటూ ఆయన రాసిన 6-7 కథలు ప్రస్తుతం లభ్యమవుతున్నాయి. అవన్నీ పుస్తక రూపంలో అందుబాటులోకి వచ్చినట్టయితే ఆనాడు కింది కులాల వారు ఉద్యమాల పట్ల ఎట్లా స్పందించారు, ఉద్యమాలతో వారికి గల సంబంధాలు ఎలా ఉండేవి అనే విషయాలు స్పష్టంగా తెలుసుకోవటానికి తోడ్పడతాయి.
ఇప్పుడు కథలోకి పోదామా? కథ వెట్టి చాకలి దినచర్య. కథారచయిత ఆవుల పిచ్చయ్య. ఒక ఊళ్ళోకి గిర్దావరు గారు ప్రవేశించారు. వీరికంటే ముందు వీరి ఖాన్కీ జవాను నడుచును. బేగారీల్లో ఒకడు కోళ్లగంప, ఒకడు వంట సామగ్రి పెట్టే, ఒకడు బిస్తరు, మరొకడు ఖజానా పెట్టే. వీరందరూ ఒకేసారి చావట్లో వచ్చి దిగారు. అప్పుడే చాకలి రంగడు పట్వారి ఇంట్లో మడిబట్టలు తీసుకొస్తూ ఉన్నాడు. పోలీసు పటేల్ ఇంట్లో ఉన్న బీటు జవానుకు గడ్డం చేసి మంగలి వెంకడు కూడా అదే సమయాన వస్తూ ఉన్నాడు. వీరిద్దరూ చావడి దగ్గర కలుసుకున్నారు. చావిడిలో అల్లరిగా ఉంటే అటువైపు చూచారు. చూచేసరికి కడుపులో గుండు పడ్డట్టయింది. వెనుక నుంచి గిరిదావరు గుర్రము సకిలించెను. వీరిద్దరూ వంగి వంగి దండాలు పెట్టారు. గుర్రం ఆగింది. జవాన్ గారు దిగి చావిట్లో ప్రవేశించారు. చావట్లో ఎవరూ లేరు. సామాను తెచ్చిన బేగారీలు మాత్రమే ఉన్నారు. జవాను గౌండ్లవారి ఇంట్లో నుంచి వస్తూ వస్తూ గుర్రం దగ్గర ఉన్న చాకల్ని చూచి, అరే నిన్ను మంచాలు తెమ్మంటే ఇంకా ఇక్కడే ఉన్నావా అంటూ పెడేల్ పెడేల్మని రెండు చెంపలు వాయించాడు. మంగళ వెంకడు చిన్నగా జారుకొన్నాడు. జనాబు గారికి కోపం రాకుండా ఈ కార్యక్రమం చేసి చావట్లో ఉన్న నలుగురు బేగారీలు జనాబు గారిని చూచి బేగారీలను బయటకు పొమ్మని సైగ చేసినాడు. వాళ్ళు పైసలు అడిగితే చండ్రగోలు తీసి చూపించాడు. పాపము వాళ్ళు తెల్లముఖము పెట్టి చావట్లో నుంచి బయటకు వెళ్ళిరి. మంచాలు తెస్తూ ఉన్న చాకలి రంగడు వాళ్ళని చూచే వరకు ఒళ్ళు జల్లుమన్నది. చావడిలోకి రాగానే తోక తొక్కిన తాచువలే ఆగ్రహుడై లేచి నిలబడ్డాడు జనాబుగారు. నేను వచ్చి అరగంట అయింది, ఇంత దేరి చేస్తావురే అని చండ్రకోల తీసుకొని చట్ చట్మని రెండంటించాడు. అయ్యా అయ్యా తప్పైనది అని రెండు కాళ్ళు పట్టుకున్నాడు. వానిని విడిచిపెట్టి కోపము పట్టలేక బొర్ర ఎగరేస్తూ మంచంలో కూలబడ్డాడు. ఇంతలో జవాను వచ్చి చాకలి వానిని మెడలు బట్టి బయటికి గంటి మస్కూరిని పట్వారీని పిలుచుకురమ్మని గర్జించాడు. అప్పటికి సాయంత్రం 7 గంటలైంది. మధ్యాహ్నం పోయిన తన భర్త జొన్న గింజలు ఎప్పుడు తెస్తాడోనని ఎదురు చూస్తూ ఉంది చాకలివాని భార్య.
మస్కూరిని పిలవబోతున్న చాకలి తన ఇంటికి పోయే వరకు వాకిట్లో తన భార్య కూర్చునే ఉంది. భార్యను చూచి మొగం దించాడు. ఏమయ్యా, జొన్న గింజలు తెస్తానని పట్వారీ ఇంటికి పోతివి, ఇప్పుడొస్తే ఎప్పుడు వండాలే అంది భార్య. పట్వారీ ఇంటికి పోయే వరకు మడిపంచ ఉతుక్కరమ్మన్నాడు. ఉతుక్కొస్తుంటే చావిడి దగ్గర మంగలి వెంకడు కలిసి మాట్లాడుతూ ఉన్నాము. ఇంతలో యమదూతలు వచ్చినట్టు గిరిజావరు వారి బలగం అందరూ ఒకేసారి చావడిలో ప్రవేశించి నన్ను పట్టుకొని ఇంతవరకు వదలలేదు, ఏం చేయమంటావు అన్నాడు రంగడు. చాకలి మంగలి పొత్తులు ఇంటికి రావు ఎత్తులు అన్నట్టయింది. చంటిపిల్ల తల్లిని కదా, రాత్రిపూటన్నా ఇంత మెతుకు తినకుంటే పిల్లకు పాలు ఎలాగా అంది భార్య. విచారంతో రంగడు వెనక్కు మళ్ళీ మస్కూరిని పిలవటానికి పోతే అతడు ఇంటి వద్ద లేడు. పట్వారి గారింటికి పోతే ఇంటిలో లేడు అని చెప్పు అన్నాడు. పట్వారి అట్లా చెప్తే పట్వారి జొన్న గింజలు ఇస్తానన్నాడు. ఊళ్ళో ఎవరూ లేరు, జనాబు గారు ఏమనుకుంటాడు అని అనుకుంటూ చావడి దగ్గరికి వచ్చాడు చాకలి. జనాబు గారికి ఊళ్ళో ఎవరూ లేరని చెప్పినాడు. ఈ మాట వినేసరికి జనాబు గారికి గుర్రం మీద వచ్చిన చెమటలు, ఈ మాట విన్నాక వచ్చిన చెమటలు రెండూ కూడి మంటలైనవి. ఇంతలో తన జవాను వచ్చి హమ్మాంకే లియే గరం పానీ హాజిర్ హై అన్నాడు. అంటే స్నానం చేయటానికి వేడి నీళ్ళు రెడీగా ఉన్నవి అని. చావడిలో హమ్మాం ఖానా లేదు, అంటే చావడిలో బాత్రూమ్ లేదు. కాబట్టి వినాయకుడిలాగుండి మంచం మీద కూర్చొని స్నానం చేస్తూ వీపు రుద్దుకున్నాడు. చాకలి వీపు రుద్దిన తర్వాత చాకలి వాని మీద ఉన్న కండువా తీసుకుని తుడుచుకున్నాడు గిరిదావుడు. వెంబడి తెచ్చుకున్న నాస్తా అంటే టిఫిన్ నాస్తా చేసి జనాబు గారు ఇక ఇక్కడ ఉంటే లాభం లేదని వచ్చిన దారి కట్టాడు. ఒంటె పెదవులకు ఆశపడ్డ నక్కలాగా చాకలి చూస్తూ నిలబడ్డాడు. ఒక గవ్వ కూడా దొరకలేదు. భర్త కొరకై ఎదురు చూస్తున్న భార్య కూడా వచ్చింది. ఇక ఏమి చూచినా లాభం లేదని చావడిలో ఉన్న మంచము తీసుకొని భార్యాభర్తలు ఇంటికి పోయారు. అప్పటికి 10 గంటల రాత్రి అయింది. వర్షాకాలం. ఆ రోజు వర్షం పడుతూ ఉంది.
చాకలి గుడిసెలో పడ్డ నీరు బయటికి వెళ్ళదు. చంటిపిల్ల తల్లి పడుకుందామంటే జనావు గారు స్నానం చేసి తడిసిన మంచం మీదనే పడుకోవాల్సి వచ్చింది. కడుపులో అన్నం లేదు, చలికి నిద్ర లేదు. వాళ్ళిద్దరికీ ఆలోచన తగిలింది. ఏమంటే గిరిదావరు గారికి ఇంటి ముందర కచ్చడం బండి, ఇంటి వెనుక గుర్రం సెస్సువాడు, ఇద్దరి పిల్లల చదువు, ఊళ్ళో 2 బంగ్లాలు, ఇన్ని ఖర్చులున్నాయి కదా, ఇతని జీతం చాలినట్టుంది, ఎట్లా చేస్తాడు అంది భార్య. వీరు బీద ప్రజలను పీల్చి పిప్పి చేస్తారు, కానూను ఒకటి, వీరు చేసేది ఇంకొకటి. మనకు చేసిన అన్యాయం చూస్తే కనబడుతుంది కదా అన్నాడు భర్త. దేవుడు మన కర్మము ఇంతే చేశాడా అన్నది ఆమె. ఇది మానవుడు చేసిన కర్మం కానీ దేవుడు చేసింది కాదు అన్నాడు అతను. ఎట్లనైనా దేవుని దయ అంది ఆమె. ఈ కథ మీజాన్ దినపత్రిక నుండి సేకరించబడింది, 1945. ఈ రెండు కథల సేకరణ తొలినాటి కథలు, తెలంగాణ తొలితరం కథలు రెండో భాగం, సంకలనం ముదిగంటి సుజాతారెడ్డి, సంగిశెట్టి శ్రీనివాస్. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. వచ్చే వారం జీవనాడి 75లో నేటి కవిత శీర్షికన మరో కవి కవిత్వాన్ని పరిచయం చేద్దాం. అంతవరకు సెలవు. మీ జీవన్. SwetchaTV Culture ఛానల్లోని మా కార్యక్రమాలను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. SwetchaTV Culture subscribe చేయటం మరవకండి.